అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాకిస్తాన్ పెంపుడు కుక్క హఫీజ్ సయీద్ అనేటటువంటి వ్యక్తి వార్నింగ్ ఇస్తున్నాడండి. మోదీని లేపేస్తాం, మోదీ ఊపిరి ఆపేస్తామంటూ సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఆ హఫీజ్ సయీద్ అనేటటువంటి ఇదే వ్యక్తి, ఇదే దొంగ నా కొడుకు మోదీ గారికి వార్నింగ్ ఇస్తున్నాడు. ఆయన ఏం చెప్తాడంటే, ఒకవేళ ఇందూస్ వాటర్ని గనక ఆపేస్తే, ఇందూస్ వాటర్ గనక పాకిస్తాన్కి రాకపోతే, సింధు రిజర్వాయర్ని గనక బంద్ చేస్తే మోదీ ఊపిరి ఆపేస్తామంటూ ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి ఈ పాకిస్తాన్ని పెంపుడు కుక్క మోదీ గారిని తిడుతున్నాడు, మోదీ గారిని విమర్శిస్తున్నాడు. మోదీని లేపేస్తాం, మోదీ ఊపిరి ఆపేస్తామంటూ మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వార్నింగ్ ఇస్తున్నాడు ఈ సయీద్ హఫీజ్ అనేటటువంటి వ్యక్తి. అయితే ఈ ఒక్కడే కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి అనేక మంది ఈ మధ్యకాలంలో భారీ బహిరంగ సభలు, మీటింగ్లు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు. అనేక వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారినాయి. ఎస్, మేము టెర్రరిజాన్ని పెంచి పోషిస్తున్నాం, మేము టెర్రరిస్టులను తయారు చేస్తున్నాం, మా దేశానికి ఇండియా వాళ్ళు రావద్దు అని చెప్పి ఇష్టానుసారంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మరి మన భారతదేశంలో వేలాది మంది పాకిస్తాన్ నుండి వచ్చి భారతదేశంలో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. 48 గంటలు టైం ఇచ్చిండు దేశ ప్రధాని నరేంద్ర మోడీ. 48 గంటలలో పాకిస్తాన్ నుండి భారతదేశంలో పనిచేసేటటువంటి ప్రతి ఒక్కడు వెళ్ళిపోవాల్సిందే. Get out from India. Pakistan వాడు పాకిస్తాన్కి దొబ్బేయండి, వెళ్ళిపోండి, ఎవ్వడు కూడా ఇక్కడ ఉండొద్దు. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో మన భారతదేశానికి సంబంధించినటువంటి టూరిస్టులు 28 మంది చనిపోయారండి. అక్కడ పాకిస్తాన్ నుండి నలుగురు టెర్రరిస్టులు వచ్చి, ఇది మళ్ళీ ఇండియన్ ఆర్మీ డ్రెస్సులలో, మన భారతదేశ సైనికుల డ్రెస్సులలో వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి, ఈ ఎవరైతే టూరిస్టులు ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి ఐడి కార్డులు అడిగిరట. మీ ఐడి కార్డులు చూపించమంటే మన వాళ్ళందరూ ఐడి కార్డులు చూపించారు. మీరు హిందువులా ముస్లింలా అని అడిగి ముస్లింలు అయితే వదిలేసిర్రట, హిందువులు అయితే పాయింట్ జిబ్బు ఓపెన్ చేసి చూసి మరి పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి కాల్చి చంపేసిరండి పాకిస్తాన్ని టెర్రరిస్ట్ నా కొడుకులు. టెర్రరిస్ట్ నా కొడుకులు నలుగురు. ఆ నలుగురు ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారినాయి. ఆ నలుగురిని పట్టుకొని ఉతకాలనేటటువంటి ఆలోచనలో మన భారతదేశం ఉన్నది. మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ యుద్ధానికి కూడా సిద్ధమైనటువంటి పరిస్థితి. ఇప్పుడు మన దేశాన్ని సపోర్ట్ చేయడానికి ఒకవైపు అమెరికా కూడా రెడీగా ఉన్నది, మరోవైపు రష్యా కూడా రెడీగా ఉన్నది. జరిగినటువంటి రెండు యుద్ధాలలో రష్యా పెద్ద ఎత్తున సపోర్ట్ చేసింది. ఇప్పుడు కూడా జరిగేటటువంటి థర్డ్ మిషన్, ఇప్పుడు జరిగే థర్డ్ మిషన్లో కూడా ఖచ్చితంగా రష్యా అమెరికా మనకు సపోర్ట్గా ఉంటుంది అనేటటువంటి ఒక పెద్ద చర్చ కూడా నడుస్తున్నది. అయితే వీళ్ళు చేసేటటువంటి స్టేట్మెంట్లు, వీళ్ళు చేసేటటువంటి కథలు అన్నీ చూసిన తర్వాత పాకిస్తాన్ వానికి ఉచ్చబడుతున్నది. పాకిస్తాన్ వానికి ఏం చేయాలో అర్థమైతలేదు. ఎందుకంటే పాకిస్తాన్ వాడు ఎంతసేపు మన భారతదేశ సైనికులనైనా, మన భారతదేశానికి సంబంధించినటువంటి మన వాళ్ళనైనా వెన్నుపోటు పొడుస్తారు, వెనక నుండి వస్తారు, ముందు నుండి రాడీళ్ళు. ఇదే పాకిస్తాన్ వానికి నిజంగా జీలో దమ్ముంటే పాకిస్తాన్ వానికి వాడు వాడి డ్రెస్లో రావాలి. వాడు టెర్రరిజం డ్రెస్ ఉంటుంది కదా, వాడు టెర్రరిజం డ్రెస్లను లేకపోతే సామాన్యులు లెక్క వచ్చి మన జీలో దమ్ముంటే మన పైన యుద్ధానికి దిగాలి. కానీ పాకిస్తానీ టెర్రరిస్టులు మన ఇండియన్ ఆర్మీ డ్రెస్సులు వేసుకొని వచ్చారు. అంటే ఎంత పిరికి పందెలు, ఎంత పిరికోళ్ళు. అందుకే దేశ ప్రధాని నరేంద్ర మోడీ భారతదేశంలో ఉన్నటువంటి 28 రాష్ట్రాలలో ఎవరెవరైతే పాకిస్తాన్ వాళ్ళు ఉంటా ఉన్నారో, ఎవరెవరైతే బతుకుతుర్రో పాకిస్తాన్ నుండి వచ్చి, కొంతమంది పర్మనెంట్ వీసా తీసుకోనో లేకపోతే పాకిస్తాన్ నుండి కొంతమంది ఇండియాలోనే పర్మనెంట్ అయిపోయో లీగల్గానో ఇల్లీగల్గానో చాలామంది ఉంటున్నారు. కొంతమంది వీసాలు ఇంకా రెన్యువల్ చేపియలే, వీసాలు అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, పాస్పోర్ట్ వీసాలు. కాబట్టి ఆ పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకున్నటువంటి వాళ్ళు, పాకిస్తాన్ నుండి భారతదేశానికి వచ్చి బతుకుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఇమీడియట్లీ 48 గంటలలో ఇక్కడ నుండి దొబ్బేయాలి, ఇక్కడ ఉండకూడదు అని చెప్పి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సంచలనమైనటువంటి డిసిషన్ తీసుకున్ననేది కూడా ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్న వార్త. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు హైదరాబాద్లో ఓల్డ్ సిటీలోనే, ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ సిటీ ప్రాంతంలో 208 మంది పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారట. ఆ 208 మంది పాకిస్తాన్ వాళ్ళు 48 గంటలలో ఇక్కడ నుండి దొబ్బేయాలంటూ కూడా పెద్ద ఎత్తున స్టేట్మెంట్స్ వస్తున్నాయి. ఆల్రెడీ చార్మినార్ దగ్గర పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. తర్వాత ఇటు సైడు చార్మినార్ తర్వాత పాత బస్తీలో కూడా చాలామంది దాదాపు 200 నుండి 300 మంది పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారట. వాళ్ళని వెళ్ళిపోవాలని చెప్పి పసిగట్టి మరి చూసి మరి అబ్జర్వ్ చేసిన మరి వాళ్ళని ఇక్కడ నుండి ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవ్వడు కూడా పాకిస్తాన్ వాడు మా భారతదేశంలో ఉండొద్దు, మీరు యుద్ధం స్టార్ట్ చేశారు కదరా, మా యుద్ధాన్ని మీరు తట్టుకోలేరు. ఎందుకంటే ఎప్పుడు పిరికపంద చర్యనే, ఎప్పుడు దొడ్డిదారిన వచ్చి మన పైన దాడులు చేయడమే తప్ప పాకిస్తాన్ వానికి నిజంగా జీలో దమ్ము ఉండదు. ఎప్పుడు పాకిస్తాన్ వానికి దమ్ము లేదు. అందుకే ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి ఈ దొంగనా కొడుకు, ఈ పాకిస్తాన్ పెంపుడు కుక్క దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పట్టుకొని లేపేస్తాం, మోదీని పట్టుకొని ఊపిరి ఆపేస్తాం, హిందూస్ వాటర్ మాకు రిలీజ్ చేయకపోతే, హిందూస్ వాటర్ ఆపేస్తే, లేకపోతే మీరు సింధు రివర్ని ఆపేస్తే మా సంగతి చూపిస్తాం, రక్తాలు పారిస్తామని చెప్పి ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి ఈ పాకిస్తానీ యూజ్లెస్ ఫెలో చెప్తున్నటువంటి మాట. మనం అందరం కూడా ఈయన మాట్లాడినటువంటి మాటలను ఖండించాలి. మనం మోదీని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అయినా మనం మోదీని టచ్ చేసేంత దమ్ము ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి ఈ పెంపుడు కుక్కకు లేదు. పాకిస్తాన్కి ఎవ్వరికి కూడా దమ్ము లేదు. మనం మోదీని టచ్ చేసేటటువంటి దమ్ము కాదు, మనం మోదీ గోరులో ఆయనకు ఏమంటారు, చిన్నగా ఏమైనా మట్టి ఉంటుంది కదా, ఆ మట్టిని టచ్ చేసే దమ్ము కూడా ఈ పాకిస్తానీ టెర్రరిస్టులకు లేదు. పాకిస్తాన్ వాళ్ళ దగ్గర అంత దమ్ము లేదు. నిజంగా పాకిస్తాన్ వాళ్ళకి అంత దమ్ముంటే మొన్న జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో 28 మందిని చంపేశారు కదా, అప్పుడు ఇండియన్ ఆర్మీ డ్రెస్లలో రావద్దు, వాళ్ళకంటే ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, లేకపోతే నార్మల్ డ్రెస్లలో వచ్చి అట్లా చేయాలి. కానీ వాళ్ళకి దమ్ము లేదు కదా, వాళ్ళకి దమ్ము లేక ఉచ్చబడుతుంది. మన ఇండియాని చూస్తేనే ఉచ్చబడుతుంది పాకిస్తాన్ వాళ్ళకి, ఉచ్చబడుతుంది. కాబట్టి భయపడి వాళ్ళు మన భారతదేశానికి సంబంధించిన సైనికుల డ్రెస్లలో వచ్చారు. కానీ ఇప్పుడు యుద్ధం స్టార్ట్ అయింది అంటున్నారు. యుద్ధం గట్టిగా వేయాల్సిందే. ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళతో ఆల్రెడీ భారతదేశం నుండి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా పోయినాయట. మీరు యుద్ధం స్టార్ట్ చేసిరు, సైలెన్స్ ఉన్నటువంటి భారతదేశాన్ని మీరు డిస్టర్బ్ చేసిరు, మేము మౌనంతో ఉన్నాం, సంయమనం పాటించినాం. మీరు యుద్ధం స్టార్ట్ చేసిరు, ఆ యుద్ధం ఎట్లా కంటిన్యూ కావాలో మేము తెలుసుకుంటాం, ఆ యుద్ధం ఎట్లా ఎండ్ చేయాలనో మేము తెలుసుకుంటాం, మీకెంత దమ్ముందో మాకెంత దమ్ముందో మనం తేల్చుకుందామని చెప్పి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్ని ఎక్విప్మెంట్స్ తయారు చేసిరట. చాలా ఎక్విప్మెంట్స్, మిసైల్స్, పెద్ద పెద్ద గన్నులు, రివాల్వర్లు, పెద్ద పెద్ద ఉంటాయి కదా మొత్తం ఆర్మీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అవన్నీ కూడా తీసి రెడీ పెట్టుకున్నారు. మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ఎట్లుంటుంది అనేది మీకు తెలుస్తుంది ఇప్పుడు పాకిస్తాన్లోనికి. ఎందుకంటే ఎంత పిరికి పందల్లాగా దొడ్డిదారిని వచ్చి ముస్లింల హిందువులాన్ని చూసి మరీ చంపేసారంటే ఎంత దారుణమైనటువంటి ఘటన. చాలామంది అంటారు టెర్రరిస్టులకు రిలీజియన్ అనేది ఉండదు, టెర్రరిస్టులు హిందువుల ముస్లింలా అని అడగరు అని చెప్పి చాలామంది అంటారు. మహిళలను ఎందుకు చంపరంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఖురాన్లో మహిళలను ఇబ్బంది పెట్టొద్దని ఉంటుందట, అందుకే వాళ్ళు చంపలేదట. కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి హిందువా ముస్లిమా అని అడిగి చంపితే, అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు, అంటే కొంతమంది అంటే ఆల్మోస్ట్ ఒక 80-90% ముస్లింలు, కొంతమంది పాకిస్తాన్ నుండి వచ్చి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారులే, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, భారతదేశంలో కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఇక్కడ అక్కడ నుండి పాకిస్తాన్ నుండి భారతదేశానికి వచ్చి హిందువులు ముస్లింల మధ్య పంచాయతీ పెట్టిపోయేటటువంటి కార్యక్రమం కనబడ్డది. చాలామంది ముస్లింలు వాళ్ళు జై హింద్ అంటారు, జై భారత్ అంటారు. వాళ్ళందరూ కొంతమంది ముస్లింలు అయితే ఓపెన్గా వినాయకుడిని కూడా తీస్తారు, ముస్లింలు కొంతమంది టెంపుల్ కూడా వెళ్తారు. అంటే చాలామంది ఇట్లా కూడా ఉంటారు. కానీ వీళ్ళు ముస్లింలకు హిందువుల మధ్య పంచాయతీ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిరు పాకిస్తానీ టెర్రరిస్టులు. పాకిస్తానీ టెర్రరిస్టులు చేసినటువంటి వ్యవహారం ఏదైతుందో మన భారతదేశంలో ఉన్నటువంటి చాలామంది ముస్లిమ్స్ ఖండించారు. మీరు ఎట్లా మా మధ్యన చిచ్చు పెడతారు, మాకు మీకు సంబంధం ఏంది, ముస్లిమ్స్లలో టెర్రరిస్టులు డిఫరెంటు, ముస్లిమ్స్ డిఫరెన్స్, మాకు సంబంధం లేదు అని చెప్పి చాలామంది ముస్లిమ్స్ ఖండించారు టెర్రరిస్టులు చేసినటువంటి పనికి. అంతెందుకండి, మీకు ఇంకో విషయం చెప్తా. అదే పహల్గాంలో ఎవరైతే 28 మంది భారతీయుల్ని చంపేసిరో టెర్రరిస్టులు, ఈ భారతీయుల్ని కాపాడడంలో కూడా ఒక ముస్లిమే ఫైట్ చేసినట్టు తెలుసా? అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు తుపాకీలతో కాలుస్తూ ఉంటే ఒక ముస్లిము, అంటే ఒక జమ్మూ కాశ్మీర్లో ఉండేటటువంటి ముస్లిము ఆ టెర్రరిస్ట్ని అడ్డుకున్నాడట. ఏ ఎందుకు కాల్చేస్తున్నావు, ఆగురా భయ్ అని చెప్పి సుమారు ఆయన 6 మినిట్స్ ఆపిండట, 6 నిమిషాలు ఆపిండట తెలుసా టెర్రరిస్టులను, తుపాకీ పట్టుకొని అడ్డుకున్నాడట. మరి అక్కడ కూడా ముస్లిమే కదా, మన భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళని కాలుస్తూ ఉంటే టెర్రరిస్టులు అక్కడ కూడా ముస్లిమే అడ్డుకున్నాడు కదా. కాబట్టి మనం అందరు ముస్లింలు అనేనికి లేదు. ఇక్కడ చాలామంది అంటున్నాం ముస్లింలు హిందువులు అట్లా ఇట్లా మాట్లాడుతున్నాం, కానీ అందరు ముస్లింలను అననికి లేదు. కొంతమంది ముస్లింలు, నేను నిజంగా చెప్తున్నా, ఇదే యూసఫ్ గూడాలో ఉన్నటువంటి ముస్లిమ్స్ కానివ్వండి, చార్మినార్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ కానివ్వండి, ఇప్పటికీ సేమ్ వాళ్ళు మొన్న పాకిస్తాన్ టెర్రరిస్టులు కొంతమంది వచ్చి మన హిందువుల పైన దాడులు చేశారు కదా, మన హిందువులను కాల్చి చంపేశారు కదా, ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిమ్స్ అట చాలా ఇన్స్టాగ్రామ్లలో వీడియోలు వైరల్ అయినాయి, చాలా వీడియోస్. కొంతమంది అంటా ఉన్నారు మా ఫ్రెండ్స్ కూడా మొన్న సెలబ్రేషన్ చేసుకున్నారు అంటే పాకిస్తాన్కు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మన తెలంగాణలో ఉన్నారు.
కాబట్టి ఇమ్మీడియట్గా వాళ్ళందరూ ఖాళీ చేసి దొబ్బేయాలి నుండి. పాకిస్తాన్ వాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దు. పాకిస్తాన్ మనకు శత్రువు వాడు, బద్ద శత్రువు వాడు, మనకు మనల్ని చంపేసినటువంటి దొంగనా కొడుకులు వీళ్ళంతా. వీళ్ళని ఎందుకు ఉంచుతాం? వీళ్ళని ఎందుకు ఉంచుతాం? ముస్లింలు కూడా అంటున్నారు పాకిస్తాన్ వాడు ఎవ్వడు ఇక్కడ ఉండొద్దని చెప్పి ముస్లిమ్స్ కూడా అంటున్నారు. ఆ పాకిస్తాన్ వాడు చేయబట్టి మమ్మల్ని కూడా అట్లనే కలుపుతా ఉన్నారు, మాకు సంబంధం లేదు, పాకిస్తాన్ వాడితో మాకు సంబంధం లేదు, మేము ఎట్లుండాలో అట్లుంటామని చెప్పి ముస్లిమ్స్ కూడా చెప్తున్నారు. కాబట్టి అందరు ముస్లింని ఒకే తరహాలో చూడనీకి లేదు ఇక్కడ మనం అందరు ముస్లిమ్స్ని ఒకే తరహాలో చూడనీకి లేదు. కానీ ఈ హఫీజ్ సయీద్ అనేటటువంటి ఈ వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. మోదీని చంపేటటువంటి సీన్ వీని దగ్గర ఉందా? మోదీ సాబ్ని టచ్ చేసేటటువంటి దమ్ము వీని దగ్గర ఉందా? నేను ఇంకో విషయం ఏం చెప్తా తెలుసా? ముస్లింలు కూడా భారతీయ జనతా పార్టీ కోటేస్తారు తెలుసా? ముస్లింలు కూడా భారతీయ జనతా పార్టీని ఇష్టపడేటోళ్ళు ఉన్నారు తెలుసా? నేనేమంటున్నా అంటే అందరు ముస్లింలు అననీకి లేదంటున్నా. ఇక్కడ చాలామంది వాళ్ళు టెర్రరిస్టులు వచ్చి నువ్వు ముస్లిమా హిందువా అని అడిగి ముస్లింలను చంపలేదు హిందువులను చంపేసిరని చెప్పడంతోటే చాలామంది ముస్లిమ్స్ని తిట్టిర్రు. ఏ ముస్లిమ్స్ ఇక్కడ దేశంలో ఉండొద్దు, ముస్లింలు అదా ఇట్లా అని చెప్పి చాలామంది తిట్టిర్రు. మన ఫ్రెండ్ సర్కిల్లో కూడా ముస్లిమ్స్ ఉంటారు. మనం ముస్లిమ్స్ని గౌరవిస్తాం, వాళ్ళు మనల్ని కూడా గౌరవిస్తారు. ముస్లిమ్స్ వాళ్ళ ఇంటికి మనల్ని పిలుస్తారు, మనం కూడా భోజనానికి పోతాం. వాళ్ళకి సంబంధించినటువంటి పండుగలు ఉన్నప్పుడు, సెలబ్రేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా మన ఇంటికి వస్తారు. అందరు ముస్లిమ్స్ని ఒకే తరహాలో చూడనీకి లేదు. టెర్రరిస్టులు డిఫరెంట్, ముస్లిమ్స్ డిఫరెంట్. ఈ ముస్లిమ్స్లో టెర్రరిజం ఉంది అంటే ఇది పాకిస్తాన్లో వేరే వేరే దగ్గర ఉన్నది. అయితే ఈ ముస్లిమ్స్ వేరే ఆ ముస్లిమ్స్ వేరే అననీకి పహల్గామ్లో జరిగినటువంటి ఘటనే సాక్ష్యం. పహల్గామ్లో ముస్లింల హిందువుల అని చెప్పి కాల్చి చంపేస్తుంటే కూడా ముస్లిమే ఫైట్ చేసిండు హిందువుల కోసం. ఏ అట్లా చేయొద్దు, ఎందుకు కాల్చేస్తుర్రా భయ్య అని చెప్పి ఆ ముస్లిం ఫైట్ చేస్తే ఆయనను కూడా చంపేసారు తెలుసా? ఎవరైతే ముస్లిం ఫైట్ చేసిండో హిందువుల కోసం కాల్చొద్దు అని చెప్పి టెర్రరిస్టుల పైన ఒక ముస్లిం పోరాటం చేస్తే ఆ ముస్లింని కూడా చంపేశారు టెర్రరిస్టులు. అంటే ఇంత దారుణమైనటువంటి ఘటన జరిగింది. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా చూస్తుంటే చాలామంది ముస్లిమ్స్ని తిడుతున్నారు. ఏ ముస్లిమ్స్ అందరు వెళ్ళిపోవాలి, ముస్లిమ్స్ అందరు అంతే ఇంతే అన్నట్టు మాట్లాడుతున్నారు. అట్లా కాదు, టెర్రరిస్టులు వేరే, వాళ్ళ వర్షన్ వేరే, వాళ్ళ విజన్ వేరే, వాళ్ళ దందా వేరే, వాళ్ళ వ్యవహారం వేరే. ముస్లిమ్స్కి సంబంధించినటువంటి వ్యవహారం వేరే ఉంటుంది. అందరు అట్లనే కాదు కదా. కాబట్టి దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని టచ్ చేస్తా అనే థాట్ పాకిస్తాన్ వాళ్ళకి వస్తే పాకిస్తాన్ వానికి ఉచ్చబడిపోయడానికి ఇప్పుడు అందరు రెడీగా ఉన్నారు. ఉచ్చబడిపోయడానికి మిసైల్స్ తయారు చేసుకున్నారు. మిసైల్స్ తయారు చేసుకున్న మిసైల్స్ ఒక్కటి వదిలితే పాకిస్తాన్ భూస్థాపితం అయిపోతుంది. ఇప్పుడు యుద్ధం చేయడంలో మన భారతదేశం టాప్ 4లో ఉంటుంది. టాప్ 4 ఎక్విప్మెంట్స్ విషయంలో కానివ్వండి, యుద్ధాల విషయంలో కానివ్వండి, మన భారతదేశం టాప్ 4. నాకు తెలిసి పాకిస్తాన్ ఎక్కడో అట్టడుగును ఉంటుంది. పాకిస్తాన్కి అంత సీన్ కూడా లేదు. పాకిస్తాన్కి ఎవరు సపోర్ట్ కూడా చేయడు. చేతగా చైనా లేకపోతే ఇంకోటి ఇంకోటి సపోర్ట్ చేయవచ్చు తప్ప మన దేశానికి, మన భారతదేశానికి అమెరికా సపోర్ట్ చేస్తుంది, రష్యా సపోర్ట్ చేస్తుంది, మిగతా కొన్ని దేశాలు కూడా సపోర్ట్ చేస్తాయి. ఎందుకంటే మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందరితో అద్భుతంగా ఉంటాడు కాబట్టి. కానీ మన దేశాన్ని గెలికింది పాకిస్తాన్. కాబట్టి పాకిస్తాన్ని వదిలిపెట్టేటటువంటి కార్యక్రమం చేయకూడదు. ఫస్ట్ ఈ హఫీజ్ సయీద్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు వీడిని ఎట్లుంటుందో తెలుసా వీని కథ? వీని పని చేయాలి ముందు. ఇష్టానుసారంగా వీడు మాట్లాడుతున్నా వీని పని చేయాలి. అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. మన దేశ ప్రధాని మన దేశ ప్రధాని మొదటి పౌరుడు, మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని పట్టుకొని ఈ హఫీజ్ సయీద్ గారు ఇట్లా మాట్లాడిండు కదా, ఖచ్చితంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈగ వాలకుండా చూసుకునే బాధ్యత మనం అందరం తీసుకోవాలి. ఆయనకు చిన్నగా ఏదన్నా గాయం జరగకుండా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆయనను టచ్ చేసేటటువంటి దమ్ము ఈ పాకిస్తాన్ ఇంకొకరికి లేదు. మోదీని పట్టుకొని లేపేస్తా అంటే అంత దమ్మున్నదా అరబాబు పాకిస్తాన్కి? అంత దమ్ముంటే పిరికి పందెలు గొర్రెలు లెక్క, మీరు కుక్కలు లెక్క పాకిస్తానోడు సిగ్గు లేకుండా మా భారతదేశానికి సంబంధించినటువంటి మా హిందువులను ముసుగులో వచ్చి మా ఇండియన్ ఆర్మీ డ్రెస్సులలో వచ్చి దొంగ దెబ్బ తీసినటువంటి దుర్మార్గులు పాకిస్తానోడు. పాకిస్తానోనికి అంత సీన్ లేదు. మన ఇండియా తలుసుకుంటే పాకిస్తాన్ పాయింట్ ఎట్లా తడిచిపోతుందో అతి త్వరలో మనం చూపించాలి. అదే జరుగుతుంది, మీరు చూడండి.